ఇప్పుడంతా సోషల్ మీడియా యుగం నడుస్తుంది. కాస్త డిఫరెంట్ గా అనిపిస్తే చాలు రీల్స్ చేసి అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ఇలా ప్రతిరోజు కొన్ని వందల వీడియోలు నెట్టింట్లో చెక్కలు కొడుతూ ఉన్నాయి. వాటిలో కొన్ని ఆకట్టుకునే విధంగా ఉండి త్వరగా వైరల్ అవుతూ ఉంటాయి. ఫన్నీగా ఆసక్తికరంగా ఉంటూ నెటిజన్స్ మనసును దోచేస్తూ ఉంటాయి. ఇక జుగాడ్లకు సంబంధించిన వీడియోల విషయం చెప్పనక్కర్లేదు. విభిన్నమైన వస్తువులు రూపొందించే వారి వీడియోలకు చూస్తూ ఉండగానే లక్షల వ్యూస్ వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పటికే అలాంటి ఎన్నో వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. తాజాగా అలాంటిదే మరో వీడియో నెట్టింట చెక్కలు కొడుతూ ఉంది. వైరల్ అవుతున్న ఆ వీడియోలో ఒక మహిళ కూరగాయలు కొనేందుకు మార్కెట్ కు స్కూటీపై వస్తుంది. అక్కడ కూరగాయల బండి దగ్గర కూరగాయలను కొనుగోలు చేస్తుంది. కూరగాయల వ్యాపారి కూరగాయలను తూకం వేసి వాటిని ఆమె తెచ్చుకున్న హ్యాండ్ బ్యాగ్ లో వేస్తాడు. అయితే ఇక్కడే అసలు మసాలా కనిపించింది. ఆమె తెచ్చుకున్న బ్యాగ్ చూస్తే కళ్ళు బయలు కమ్మాల్సిందే. ఎందుకంటే ఆ బ్యాగ్ ను అండర్వేర్ తో తయారు చేశారు కాబట్టి. పాత అండర్వేర్ కు కింద కుట్టేసి దానికో పట్టీ కూడా తగిలించి హ్యాండ్ బ్యాగ్ లా మార్చేసింది. ఇలాంటి బ్యాగ్ ను ఇప్పటి వరకు ఎక్కడ చూసుండరు. దీంతో ఆ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇప్పటి వరకు వేల మంది ఆ వీడియోను వీక్షించారు. ఫన్నీ కమెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు. అయితే కేవలం వీడియో కోసమే ఇలాంటి బ్యాగ్ ను రూపొందించి ఉంటారని నెటిజన్స్ అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎంత పేదవారైనా కూడా ఇలాంటి హ్యాండ్ బ్యాగ్ వాడనని పోస్టులు పెడుతూ ఉన్నారు.